ఈ మొదటి శ్రావణ శుక్రవారం మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టాలా? అయితే ఈ ఒక్క వస్తువుని అమ్మవారికి తప్పక సమర్పించండి. శాస్త్రాల ప్రకారం ఉప్పు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. ఈ శుక్రవారం మీరు చేసే పూజలో అమ్మవారికి కొద్దిగా కల్లుప్పుని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ధనానికి లోటు ఉండదని నమ్మకం. అలాగే వీలైతే ఒక్క తామర పువ్వునైనా అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. తామర పువ్వు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఇది మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలను ఆకర్షిస్తుంది. ఈ సమాచారం నచ్చితే కామెంట్స్లో జై మహాలక్ష్మి అని టైప్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.